ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం 8వ రోజు యుద్ధాన్ని గురించి చెప్పుకుంటున్నాం. అందులో అర్జునుడు ఏ విధమైనటువంటి బాణప్రయోగాలను చేశాడు, భీముడు ఏ రకంగా బలమైన బాణాలని ప్రయోగించాడు అనేటటువంటి విషయాలను తెలుసుకున్నాం. అయితే రథికుల మీద విశేషమైన బాణప్రయోగం చేస్తూ ఉంటే వాళ్ళ శిరస్సులు కిరీటాలతో సహా దొర్లి కింద పడి కాళ్ళు చేతులు తెగిపోయి ఆభరణాలు జారి కింద పడిపోతే కిరీటంలో నుంచి ఆభరణాలలోంచి వాటి మణులలోంచి వచ్చే కాంతుల చేత కుప్పలు కుప్పలుగా పడిన తలలు ఉద్యానవనంలో రాలిపడిన పుష్పాల రాశిలా ప్రకాశిస్తున్నాయట. యుద్ధం అంత గొప్పగా జరుగుతోంది. ఆ సమయంలో అర్జునుడికి నాగకాంత అయిన ఉలూచికి కలిగిన కుమారుడు ఇరావంతుడు కౌరవ సైన్యంలోకి జొరపడి చాలా పరాక్రమంతో కూడుకున్న యుద్ధాన్ని ప్రారంభం చేశాడు. ఇరావంతును చూసిన శకుని తమ్ముళ్ళు ఆరుగురు కూడా బయలుదేరి వచ్చి గుర్రాల గుంపుని ఇరావంతుని మీదకి తోలారు. ఇరావంతుడు ఒకడే, వీళ్ళు ఆరుగురు. వాళ్ళ ఆరుగురు కూడా ఒకేసారి చుట్టుముట్టడం చేత ఇరావంతుని గుర్రం కింద పడిపోతే అతను భూమి మీదకి దిగి శకుని సోదరులతో యుద్ధం చేస్తున్నాడు. గుర్రాల మీద ఉండి నేల మీద ఉన్న ఇరావంతునితో యుద్ధం చేయడంలో మనకు ఒడుపు లభించడం లేదని, అందువల్ల అతనిని సంహరించలేకపోతున్నాం కనుక నేల మీదకి దిగి మనం కూడా యుద్ధం చేద్దామని ఒక తప్పు నిర్ణయం తీసుకుని ఆ సోదరులు గుర్రాలు దిగి ఇరావంతుని చుట్టుముట్టగా ఇరావంతుడు ఆరుగుని తన కత్తితో రెండేసి ముక్కలుగా నరికేశాడు. ఇది చూసిన దుర్యోధనుడు ఇరావంతుడు విజృంభిస్తున్నాడని మాయాయుద్ధంలో చాలా నేర్పరి అయినటువంటి అలంబసుని పిలిచి ఇరావంతునితో యుద్ధం చేయమన్నాడు. ఆ అలంబసుడు తన మాయాయుద్ధం చేత గొప్ప అశ్విక దళాన్ని సృష్టించి ఇరావంతుని అశ్విక దళాన్ని నాశనం చేశాడు. ఇరావంతుడు తన తల్లి అయిన ఉలూచిని స్మరించాడు. నాగకాంతి అయిన కారణం చేత ఆమె ప్రభావం వలన, నాగలోకాన్ని ఉండే ప్రభావం వలన, నాగవంశానికి సంబంధించిన ఇంద్రజాల విద్య వలన మనసులో స్మరించినంత మాత్రం చేత అనేకమైన నాగుల సమూహం వచ్చి ఆయనని అనుగమించింది. మాయచేత ఆదిశేషుని రూపం పొంది అలంబసుని మీదకి యుద్ధానికి వెళ్ళాడు. మాయాయుద్ధంలో బహునేర్పరి అయిన కారణం చేత అలంబసుడు గరుత్మంతుని రూపాన్ని పొందాడు. ఇలాగ వాళ్ళు ఒకళ్ళు ఆదిశేషుని రూపం, ఒకళ్ళు గరుత్మంతుడు, ఇద్దరూ శత్రువులు కదండి. కాబట్టి ఈ రకంగా ఉన్నారు. ఇరావంతుడు ఆదిశేషుని రూపంతో ఉండి మిగిలిన నాగాలతో కలిసి యుద్ధం చేస్తుంటే వాటన్నిటినీ తినేశాడు అలంబసుడు. ఇరావంతుని తల కత్తితో నరికి కింద పడేశాడు. కింద పడిన ఇరావంతుని తల ఏ విధమైన తేజస్సుని కోల్పోకుండా కళకళలాడుతూ నవ్వుతూనే ఉంది. ఆఖరి సమయంలో ప్రాణం విడిచిపెట్టే ముందు కూడా యుద్ధంలో ప్రాణం విడిచిపెట్టడం అనేది అంత సంతృప్తినిచ్చే విషయం అని ఇక్కడ మనకి యుద్ధంలో అటువంటి వీరత్వాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు అని తెలుస్తోంది.
ఆయన పిరికితనం లేని మహావీరుడు. సోదరుడు మరణించడం చూసిన ఘటోత్కచుడు పరమ భయంకరమైన యుద్ధం చేయడం కోసం తన శూలం పట్టుకుని యుద్ధభూమిలోకి వచ్చి ఎంతో ఆశ్చర్యకరమైన యుద్ధం చేశాడు. పువ్వులన్నీ తెచ్చి అక్కడ పెట్టి ఒక్కొక్క పువ్వు సూదికెక్కిస్తూ దండ కుచ్చినట్టుగా తను పట్టుకున్న శూలానికి ఏనుగుల్ని, గుర్రాలని, సైనికుల్ని గుచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అంత గొప్ప యుద్ధం చేస్తుంటే కౌరవసేనలోని ఏనుగులను తునాతునకలు చేసేస్తూ ఉంటే అంత రోషంతో కూడిన యుద్ధాన్ని తన సోదరుడైన ఇరావంతుడు మరణించాడనే క్రోధంతో చేసేస్తుంటే అందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు. 8వ రోజు జరిగిన యుద్ధంలో మెరుపులుగా ఎవరు చెప్పచ్చు అంటే ఇరావంతుడు ఘటోత్కచుడు చేసిన యుద్ధమనే చెప్పచ్చు. దుర్యోధనుడు ఘటోత్కచుని నిగ్రహించకపోతే ప్రమాదంని గుర్తెరిగి తానే బయలుదేరి ఘటోత్కచుని మీదకి యుద్ధానికి వచ్చి కొన్ని బాణాలను ప్రయోగించాడు. ఘటోత్కచుడు ఆగ్రహించి సఖ్యాయుధాన్ని ఎత్తి దుర్యోధన మీదకు వేయడానికి ప్రయత్నించాడు. వంగదేశానికి చెందిన రాజు అడ్డంగా వచ్చిన కారణం చేత ఆ ఆయుధం వంగరాజు ఎక్కిన ఏనుగు మీద పడి కుప్పకూలిపోయింది. వంగదేశపు రాజు ఏనుగును చంపిన తర్వాత ఘటోత్కచుడు చేసిన సింహనాదం భీష్ముడు విన్నాడు. దుర్యోధనుడు అక్కడే ఉన్నాడు. గొప్ప రాక్షస సైన్యం ఉన్న మహామాయావైన ఘటోత్కచునితో యుద్ధం చేస్తున్నాడు. అతని చేతిలో దుర్యోధనుడికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అన్న ఆలోచనతో భీష్ముడు మిగిలిన వారిని తీసుకుని దుర్యోధనుని సంరక్షణకు ఘటోత్కచుని మీద యుద్ధానికి వచ్చాడు. ఘటోత్కచుడు ఏనుగుల గుంపును సంహారం చేస్తూ కౌరవ సైన్యాన్ని చీల్చి చెండాడుతూ యుద్ధం చేస్తున్న ఉద్ధతిని చూసి ద్రోణుడు మొదలైన వాళ్ళు కూడా వచ్చి నిగ్రహించడానికి విశ్వ ప్రయత్నం చేశారు. ధర్మరాజు చూసి భీముడితో, మనం పాంచాలరాజు బలాన్ని కాపాడుకోవాలి, దాని కొరకు అక్కడ అర్జునుడున్నాడు. దుర్యోధనుడితో యుద్ధం చేస్తున్న ఘటోత్కచుని మీదకి ఇతర వీరులు కూడా వెళ్ళారు. అతనిని కాపాడుకోవాలి, బయలుదేరి అక్కడికి వచ్చారు. ఘటోత్కచుని యుద్ధంలో కలుగుతున్న ఇబ్బందిని గమనించి భీముడు ఘోరమైన రీతిలో యుద్ధాన్ని ప్రారంభించి కోపంతో బాణాలను ప్రయోగించి ద్రోణుడు మూర్ఛపోయేటట్టుగా చేశాడు. ద్రోణుడు కూడా భీముడి పట్ల అంతే కఠినంగా బాణప్రయోగం చేసి ఆయన శరీరంలోంచి నెత్తురు కారేటట్టుగా చేశాడు. ఈ విధంగా గొప్ప యుద్ధం జరుగుతున్న సమయంలో ఘటోత్కచుడు ఆశ్చర్యకరంగా ఒక మాయను ప్రకటించాడు. కృష్ణాచార్యుడు, అశ్వత్థామ, చిత్రసేనుడు, భూరిశ్రవుడు, సైంధవుడు, సోమదత్తుడు, వికర్ణుడు, దుర్యోధనుడు మొదలైన వీరుల రూపాలను మాయచేత సృష్టించి వాళ్ళందరూ తనతో యుద్ధం చేయలేక చచ్చిపోయి నేల మీద పడిపోయినట్టుగా కౌరవ సైన్యానికి కనబడేటట్టుగా మాయ చేశాడు. అంతమంది ఘటోత్కచుని చేతిలో మరణించారని మిగిలిన సైన్యం చూసి నమ్మి అందరూ దిక్కులు పట్టి పారిపోతున్నారు. ఆ సమయంలో భీష్మాచార్యుల వారు స్వయంగా జోక్యం చేసుకుని, అది మాయా యుద్ధం, మీరు భయపడకండి, వెనకకు తిరిగి రండి అని చెప్పినా కూడా కౌరవ సైన్యం వినే స్థితిలో లేదు. అటువంటి సమయంలో ఇరావంతుని మరణ వార్త విని అర్జునుడు పుత్రశోకం చేత చాలా బాధపడి ఆ ఆగ్రహంతో విజృంభించి కౌరవ సేనను మట్టుబెట్టడం ప్రారంభం చేశాడు. ఘటోత్కచుడు చేసిన మాయ గురించి తెలుసుకుని కౌరవ సైన్యం యుద్ధానికి తిరిగి వచ్చింది. భీముడు ఒక పక్క కౌరవ సైన్య ఉద్ధతిని నిగ్రహిస్తున్నాడు. అర్జునుడు ఇరావంతుడు మరణించాడన్న కోపంలో మనసులో పెట్టుకుని ప్రతీకారం చేయాలని కౌరవ సైన్యం పట్ల కఠినంగా ప్రవర్తిస్తూ యుద్ధం చేసి ఎందరినో హతమారుస్తున్నాడు.
భీష్ముడు కూడా అంతే ఉద్ధతితో యుద్ధం చేస్తూ ఎందరో పాండవ సైన్యం నిహతులం చేశాడు. భీముని యుద్ధం చూసిన కౌరవ సైన్యం తోడేలు వస్తుంటే మేకల మందలు పారిపోయినట్టుగా పారిపోయారు. సూర్యాస్తం అయిన కారణం చేత మిగిలిన సైన్యాలు రక్షించబడ్డాయి. అక్కడతో యుద్ధాన్ని ఆపి వెళ్ళిపోయారు. అంతటా దట్టమైన చీకటి అలుముకుంది. దుర్యోధనుడు తన పక్షంలో ఎందరో నిహితులైన సైన్యం క్షయమవ్వడం గమనించి బాధపడి తన శిబిరంలోకి వెడుతూనే దుశ్శాసనుని పిలిచి శకునిని కర్ణుని పిలుచుకురమ్మని అన్నాడు. దుష్టచతుష్టయం నలుగురూ కూర్చున్నారు. వాళ్లతో దుర్యోధనుడు మాట్లాడుతూ ఒక విషయం ప్రస్తావించాడు. భీష్మ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్యులు మనం అనుకున్నట్టుగా యుద్ధం చేయడం లేదు. వాళ్ళు తటస్థంగా ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. విజయాన్ని కట్టబెట్టాలన్న ఉద్దేశంతో యుద్ధం చేస్తే ఇటువంటి మహావీరులు మన పక్షంలో ఉండగా విజయం సాధించడం కష్టం కాకూడదు. పాండవులు విజృంభించి యుద్ధం చేస్తున్న కారణం చేత మన సైన్యం రోజురోజుకి క్షీణించిపోతుంది. ఈ పరిస్థితుల్లో మనం ఏం చేస్తే బాగుంటుంది అని అడిగాడు. అడిగితే కర్ణుడు వెంటనే ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాడు కదండి, ఊరుకోడు కదా. కాబట్టి అసలు నిజంగా కర్ణుడు చెప్పినటువంటి నీచమైన దారుణమైన అవతల వాళ్ళ ఖ్యాతిని తగ్గించే చౌకబారు సలహా లోకంలో ఇంకెవ్వరు ఇవ్వరేమో. ఏమన్నాడంటే తెలుసా అండి, నువ్వు వెళ్ళి భీష్మాచార్యుల వారితోటి మీరు యుద్ధం చేయవద్దు, మాకు అక్కర్లేదు, మీరు రాకండి అని చెప్పు. నేను వచ్చి పాండవులను ఐదుగురిని కూడా ఎదుర్కొని వాళ్ళ మదం అణిగిపోయేటట్టుగా వారి సైన్యాన్ని అంతటిని కూడా దునుమాడతానన్నాడు. భీష్మాచార్యుల వారు ఊరికే కూర్చున్నారండి, ఎంత యుద్ధం చేశారని తెలుసుకున్నాం మనం. కాబట్టి ఆ రకంగా మాట్లాడాడు. అంటే ఎంత దురాలోచనలతోటి ఉన్నాడో కర్ణుడు అన్నది మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఈ మాట కర్ణుడు చెప్పగానే దుశ్శాసనుని వంక చూసి, ఇప్పుడే మనం భీష్ముని శిబిరానికి వెడదాం, మీరు చేసిన యుద్ధం చాలని ఇంకా రావక్కర్లేదని చెబుదామని కర్ణుని శకునిని పంపించి భీష్ముని శిబిరానికి వెళ్ళడానికి సిద్ధపడి పన్నీరు, అత్తరు, సుగంధ ద్రవ్యాలు కలపబడిన నీటితో స్నానం చేసి మంచి పట్టుబట్టలు కట్టుకుని ఉత్తరీయం వేసుకుని పూలదండలు మెడలో అలంకారం చేసుకుని రత్నాలు పొదిగిన రథం ఎక్కి వందిమాగధులు స్తోత్రం చేస్తూ ఉండగా రక్షక భటులు బెత్తాలు పట్టుకుని పక్కకు తొలగండి అంటూ ఉండగా దుర్యోధనుడు చాలా మెల్లిగా శిబిరాన్ని చేరుకుని దుశ్శాసను చేయి పట్టుకుని భీష్ముని మందిరం లోపలికి వెళ్లేందుకు అనుమతి తీసుకుని వెళ్ళి భీష్మాచార్యుల పాదాలకు నమస్కరించి ఆయనను కూర్చోమని పక్కన ఒక బంగారు పీఠం మీద కూర్చుని మాట్లాడడం ప్రారంభం చేశాడు. అసలు ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అన్నది కూడా దుర్యోధనుడు ఆలోచించే స్థితిలో లేడు అని మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఓ భీష్మాచార్య, నేను మొదటి నుంచి నిన్ను నమ్మి పాండవులను లక్ష్యం చేయకుండా ఉన్నాను. వారు వృద్ధిలోకి వస్తున్నా ఏమీ పర్వాలేదు, యుద్ధం అంటూ వస్తే మన వైపు భీష్ముడు ఉన్నాడని నమ్మి ఉన్నాను. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్ని నువ్వు యుద్ధం చేస్తున్న తీరుని జాగ్రత్తగా గమనిస్తే నువ్వు కఠినంగా యుద్ధం చేయడం లేదు, చాలా మెత్తదనం చూపిస్తున్నావు. ఎంతసేపు పాండవులకు నొప్పి కలగకూడదన్న లక్ష్యాన్ని మనసులో పెట్టుకుని యుద్ధం చేస్తున్నావు తప్పితే నిజంగా యుద్ధం చేసి పాండవులను వారి సైన్యాన్ని మట్టు పెట్టాలన్న ఊహ నీ మనసులో లేనట్టుగా కనబడుతోంది.
చేతికి చిక్కినా నువ్వు వాళ్ళని ఏమీ చెయ్యవు. నువ్వు మా పక్షాన్ని యుద్ధం చేయనక్కర్లేదు. రేపు ఉదయం నుంచి నువ్వు యుద్ధం ఆపు చెయ్యి అన్నాడు. అని ఇంకా అన్నాడు, ఓ భీష్మ, నిజంగా యుద్ధంలో నువ్వు తలుచుకుంటే దేవతలు కూడా నీతో సమానంగా యుద్ధం చేయలేని రీతిలో యుద్ధం చేసి నిగ్రహించగలవు. ఇవాళకి 8 రోజులు అయిపోయింది. ఇప్పటికి కూడా నువ్వు అర్జునుని చంపలేదు. నేను నిన్ను వేడుకునేది ఒక్కటే, దయచేసి రేపటి నుంచి యుద్ధానికి రావద్దు. కర్ణుడు వచ్చి అర్జునునే కాదు మిగిలిన పాండవులను కూడా నిగ్రహిస్తాడు అనగానే భీష్ముడు బాధపడ్డాడు. నిజమే కదండి. అసలు నిజంగా మనకి ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే, ఇన్ని మాటలు పడ్డ తర్వాత భీష్ముడు చనిపోవాలి అనే నిర్ణయానికి కూడా వచ్చేస్తున్నాడేమో అని అనిపిస్తూ ఉంటుంది. జరగవలసిన పెద్ద యుద్ధం జరిగిపోయింది. భీష్ముడు ఎంతో వేగంగా ఎంతోమందిని తెగటార్చాడు. ఎంతో కాలం శరీరంలో ఉండాలి, తాను వసువులలోకి వెళ్ళాలి అనేది వరప్రసాదిగా వచ్చిన శిఖండి ఎదుటి పక్షంలో ఉంటే తప్పితే తన మీద బాణప్రయోగం జరగదు కాబట్టి అది మనం చెప్పలేం. అంతే కదండి. ఎంతకాలం ఈ శరీరంలో ఉండాలి అన్నది తాను కావాలనుకున్నప్పుడు పడిపోవచ్చు, కానీ ఎప్పుడు పడిపోతాను అన్నది కూడా తనకి ఇంకా తెలియదు. అలా చనిపోతే తాను వసువులలోకి వెళ్ళిపోతాడు. అక్కడే ఎంతమంది ఉన్నారు? 8 మందిలో 7 ఉన్నారు అక్కడ. ఇతను వెళ్ళిపోవాలి. కాబట్టి ఈ రకంగా దుర్యోధనుడు మాట్లాడేసరికి భీష్ముడు చాలా బాధపడ్డాడు. అర్జునుడి బంధువు కాబట్టి ఆయన ఎదుటి పక్షంలో ఉండి యుద్ధం చేస్తున్నాడు. ఎవరు? శిఖండి. అర్జునుడి దగ్గర తప్ప ఎవరి వద్ద తనను పడగొట్టగల బాణాలు లేవు. తనని అంటే ఇక్కడ భీష్ముడిని. అర్జునుడు తనకు శత్రువుగా నిలబడడం ఈ యుద్ధంలో మాత్రమే సంభవం అవుతుంది. ఇంత గొప్ప ధర్మాన్ని పాటించే రాజు ఇంటి పట్టున ఉండి రోగంతోనూ ఏ కారణం లేకుండానో శరీరాన్ని వదిలిపెట్టకూడదు. రాజులకు యుద్ధంలో శరీరం విడిచిపెట్టడమే మర్యాదతో కూడుకున్నటువంటి విషయం. ఇంతకన్నా అవకాశం లేక ఆయన యుద్ధానికి వచ్చాడు. ధర్మం తప్పలేదు. ఆయన ముందరే దొరికిన పాండవులను చంపను, అర్జునుడితో శిఖండితో యుద్ధం చేయడం సాధ్యం కాదని చెప్పినా ప్రతిరోజు యుద్ధభూమిలో దుర్యోధనుడు వచ్చి మనసుని తూట్లు పొడిచే విధంగా తాతగారు సర్వసైన్యాధిపతి అన్న గౌరవం కూడా లేకుండా మహాత్యాగంతో వంశాన్ని నిలబెట్టిన మహాత్ముడు అన్న గౌరవము, ధర్మాత్ముడు అన్న గౌరవము లేకుండా మాట్లాడుతున్నాడు. ఆయన వంటి జ్ఞాని ఈ కాలంలో భూమి మీద లేడన్న మర్యాద లేదు. లోకంలో ఏ ఒక్క వీరుడు ఆయన ముందు నిలబడలేడు. అటువంటి వాడిని తన కింద పనిచేసే ఒక ఉద్యోగిలా అందరినీ చంపితే రాజ్యాలు ఏలుకుంటానని అనడం ఏమిటన్న సిగ్గు కూడా లేదు. నిరంతరము ఈ మాటలు పడుతూ యుద్ధభూమికి వెళ్ళడం కన్నా ఇంకా నేను ఏ ప్రయోజనం కోసం యుద్ధానికి వచ్చానో ఆ ప్రయోజనం కోసం శరీరం విడిచిపెట్టడమే మర్యాదతో కూడుకున్న విషయం. ఇంత దారుణమైన అవమానం పొందిన తర్వాత భీష్ముడు నిర్ణయించుకుంటే అందులో ఆశ్చర్యం ఏమీ ఉండదు కదండి. ఈ రోజుల్లో చెప్పాలంటే తాతగారిని అవమానిస్తున్నారు అనేకంటే తల్లిదండ్రుల్ని అవమానిస్తున్నారు, ముఖ్యంగా తండ్రిని.
నీకేం తెలుసు, నీకు తెలీదు, నువ్వు పక్కకు జరుగు అన్నట్టుగా తోసి పడేస్తున్నారు. ఏమీ తెలియకుండానే ఆ పిల్లవాడు చక్కగా ఇంజనీరింగ్ చదివేయడానికి సీట్లు, ఆ కాలేజీలు వెతికి ఏ పరీక్షలు రాయాలో చెప్పి అన్నీ చేసిన తండ్రి ఆ పిల్లవాడు ఇంజనీరింగ్ అయిపోయి ఏ క్యాంపస్ ఇంటర్వ్యూలోనో సెలెక్ట్ అయిపోయి ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వస్తే తండ్రి పనికిరాడు వాడు అయిపోతాడండి. ఆ తండ్రిని పట్టుకుని అన్నన్ని మాటలు అంటారా అసలు? చదువుకున్న వాళ్ళకి ఉండేటటువంటి జ్ఞానం అదేనా? ఈ రోజుల్లో పిల్లలు తెలుసుకోవాల్సిన విషయం ఇది. అందుకే శ్రీ మహాభారతంలో అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఇంకో క్షణంలో మరణిస్తారన్న వృద్ధుల దాకా కూడా అందరూ ఏ రకంగా ఉండాలి, ఏ ఏ మర్యాదలు చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఏ రకంగా ఉండాలి అనే విషయాలన్నింటినీ మనకు తెలుపుతోంది. అవి మనం అర్థం చేసుకోవడంలో ఉంటుంది. ఏదో ఒక కథగా, ఓహో దుర్యోధనుడు తిట్టాడని భీష్ముడు బాధపడ్డాడు, అంతేలే, తిడితే ఎవరైనా బాధపడతారు కదా అనుకుని వదిలేస్తే అది కథే అవుతుంది. అందులోని మంచిని గ్రహించి ఒక తాతగారితోటి, ఒక పెద్ద ఇంటి పెద్దవాడితోటి, తాతగారనే కాదు ఎవరైనా సరే ఎలా ప్రవర్తించాలి అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. దుర్యోధనుడు అలా ప్రవర్తించినందుకు తాత అయినటువంటి భీష్ముడు బాధపడ్డాడు. ఆ రకంగా మన ఇంట్లో వాళ్ళు బాధపడకూడదు, మన ఇంట్లో పెద్దలు బాధపడకూడదు. అంటే తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి ఏ రకంగా ఉండాలి, తాతగారితో ఎలా ఉండాలి, తండ్రితో ఎలా ఉండాలి అనేది చెప్పాలి. తండ్రికి గౌరవం అనేది ఎప్పుడు వస్తుందో తెలుసానండి? భార్య అంటే తల్లి గౌరవం ఇస్తే తండ్రికి, పిల్లలు కూడా తండ్రికి గౌరవం ఇస్తారు. తండ్రికి అంటే ఆవిడ తండ్రికి కాదు, భర్తకి. భర్తకి గౌరవం ఇచ్చి ఆయన ఎలా చెబితే అలా వినాలి, ఆయన ఇంటికి పెద్ద, ఆయన చెప్పిన మాటను మర్యాదగా వినాలి అనేటటువంటి బుద్ధిని కలిగి ఉంటే పిల్లలు కూడా ఆటోమేటిక్గా అదే బుద్ధిని కలిగి ఉంటారు. ఆవిడే తీసి పడేస్తే, బా మీకేం తెలియదండి ఆ విషయాలు, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు మీకు, ఊరుకోండి ఇంకా మీరు పక్కకు జరగండి అందనుకోండి, ఓహో నాన్నకి ఈ విషయాలేమీ తెలియదేమో, మనం చెప్పినా అర్థం కాదు, అమ్మ చెబితేనే అర్థం కానప్పుడు మనం చెప్తే ఏమర్థం అవుతుంది అని చిన్నప్పటి నుంచే నాటుకుపోతుంది వాడికి. అందుకే పెద్దయ్యాక ఆ రకంగా గర్వంతో కూడిన మాటలతోటి తండ్రిని బాధ పెట్టేటటువంటి లక్షణం వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఒకవేళ ఏదైనా భర్తకి తెలియనితనమే ఉందనుకోండి, భర్తకి తెలియకుండా కొన్ని కొన్ని అర్థం కావు. కొంతమంది మగవాళ్ళకి చెప్పాలంటేనండి, ఆడవాళ్ళకి వయసు తక్కువై పెళ్ళిళ్ళు చేసిన మగవాళ్ళ కంటే కూడా ఒక 2 సంవత్సరాల వాళ్ళ మెదడు, వాళ్ళ జ్ఞానం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి తెలివితేటలతోటి తెలిసి ఉండవచ్చు కొన్ని విషయాలు. నిజంగా భర్తకు తెలియకపోతే కొంచెం పనిలో ఉన్నాను, తర్వాత చెప్తాను మీకు అర్థమయ్యేటట్టు అని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అర్థమయ్యేటట్టు చెప్పి, ఏమీ అర్థం చేసుకోకపోతే ఎలాగండి, రేపొద్దున పిల్లలు కూడా చిన్నబుచ్చుతారు మిమ్మల్ని, కాస్త అర్థమైనట్టుగా తెలుసుకోండి, 1కి 2 సార్లు చెప్తున్నాను కదా అని మందలించినా అది తప్పులేదు. ఎందుకంటే పిల్లలు అక్కడ లేరు, ఎవరు వినరు, ఆయన మర్యాద ఏమీ పోదు. భార్యాభర్తలు అన్నాక ఆ మాత్రం చనువుతో మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఎప్పుడూ కూడా ఇంటి పెద్దకి మర్యాద అనేది భార్య చేతిలో ఉంటుంది.
ఆ ఇంటి ఇల్లాలి చేతిలో ఉంటుంది. ఆవిడ గౌరవిస్తే పిల్లలు తప్పకుండా గౌరవిస్తారు. అది భర్తనైనా, అంటే ఆ పిల్లల తండ్రినైనా, తాతనైనా, నాన్నమ్మలనైనా, అమ్మమ్మనైనా. కాబట్టి ఈ రకంగా దుర్యోధనుడు అవమానం పొందిన, ఇంత దారుణమైన అవమానం దుర్యోధనుడి వల్ల పొందిన తర్వాత భీష్ముడు శరీరాన్ని విడిచిపెట్టడమే అనేటటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాడంటే ఇందులో ఆశ్చర్యం పడాల్సిన అవసరమే లేదు. మహానుభావుడు అర్జునుని నిగ్రహించాడు కాబట్టి 8 రోజులు యుద్ధం నడిచింది. అర్జునుని నిగ్రహించేవాడు లేకపోతే ఎప్పుడో యుద్ధం అయిపోయి ఉండేది కదండి. ఇంతగా కష్టపడితే ఈ కితాబు ఇచ్చినప్పుడు భీష్ముని స్థితిని తిక్కన గారు శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం ఇచ్చాడండి. ఈ అవమానకరమైన మాటలకు ఎంత బాధపడ్డాడు అనేది ఒక పద్యం రూపంలో ఇచ్చారు ఆయన. అది చదివితేనండి మనకు కూడా నిజంగా గుండెల్లో ఒక రకమైన బాధ వచ్చి కళ్ళలో నీళ్లు తిరుగుతాయండి. మన ఇంటి తాతగారు ఎంత బాధపడ్డారో అందరికి 100 రెట్లు బాధపడ్డాడు ఆయన. ఇంత యుద్ధము చేసి, చెయ్యాల్సిందంతా యుద్ధం చేసి అర్జున్ని నిగ్రహించి మిగిలిన సైన్యమంతా, కౌరవ సైన్యమంతా కూడా చనిపోకుండా చూసినా కూడా అన్ని మాటలు పడాల్సి వచ్చింది. అమ్మాట మనమునకు వాలమ్మై తాకుటయు భీష్ముడు అత్యంత విషాదమున ఇంచుకబడి మౌనమ్ము దగందాచి ఉండే నతవదనుండై అన్నాడు. భీష్ముడు వాడి బాణం వచ్చి గుండెల్లో గుచ్చుకుంటే ఎంత బాధ కలుగుతుందో అంత బాధను పొందాట. రాజ్యాన్ని తృణపాయంగా విడిచిపెట్టి వీళ్ళకి ఇచ్చిన మహానుభావుడు చంపేయడం కన్నా దారుణమైన విషయంగా ఇవాళ సర్వసైన్యాధిపక్ష పదవి నుంచి ఇంచుమించు తొలగింపబడుతుంటే బాధ పొంది తల వంచుకుని ఏమీ మాట్లాడలేక నోట మాట రాక తలుచుకుంటుంటే కరవాలం తీసి దుర్యోధని తల తీసేయగల శక్తి ఉన్నా ఎంతో మర్యాద పాటించి నీకోసం ఇంత వయసులో కూడా ప్రాణాలు దాచుకోకుండా ఒళ్ళు దాచుకోకుండా కష్టపడి 8 రోజులు యుద్ధం చేశాను. నువ్వు నా దగ్గరకు వచ్చి ఇంత దారుణమైన మాటలను మాట్లాడవచ్చా? ఇంత కఠినంగా మాట్లాడడం న్యాయమా? ఇంతకాలం నుంచి చూపించిన రాజభక్తి ఏమైనట్టు? తలుచుకుంటే ఆయన రాజుగా ఉండవలసిన వాడు వీళ్ళకి రాజ్యం ఇచ్చాడు. నా రాజభక్తి అంతా బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది. ఇంత కష్టపడి యుద్ధం చేసిన తర్వాత నువ్వు అన్న మాటలకు నేను ఎంత చిన్నపుచ్చుకున్నానో, ఎంత బాధపడుతున్నానో గమనించడం లేదా? అర్జునుడిని చంపలేదు అని అదే పనిగా నా గురించి ఎంతో తేలిగ్గా మాట్లాడావు కదా దుర్యోధన, ఒక మాట చెబుతాను విను అని ఖాండవవనాన్ని దహించవలసి వచ్చినప్పుడు ఏం జరిగింది అనే విషయాన్ని దుర్యోధనుడితో చెప్తున్నాడు. అసలు నిజానికండి దుర్యోధనతోటి ఇన్ని విషయాలు చెప్పినా చెవిటివాడ ముందు శంఖం ఊదినట్టే. చెవిటివాడికి శంఖం యొక్క నాదం యొక్క గొప్ప ఏం తెలుస్తుందండి? తెలీదు. కాబట్టి ఇక్కడ దుర్యోధనుడితోటి కూడా ఎన్ని చెప్పినా అసలు శుద్ధ దండగ. కాబట్టి దుర్యోధనుడితోటి అర్జునుడి గురించి చెప్పినటువంటి ఒక విషయం ఏమిటి, ఆ విషయాన్ని విన్న తర్వాత దుర్యోధనుడు ఏం చేశాడు, మళ్ళీ 9వ రోజు యుద్ధంలో భీష్ముడు వచ్చాడా లేదా అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.